Hi hello friends, welcome back to our channel. ముందుగా అందరికీ సండే కదా ఈరోజు, హ్యాపీ సండే ఫ్రెండ్స్. ఈరోజు అయితే మా ఆయన ఇంటి దగ్గర ఉండు, ఈరోజు సండే కదా, ఈరోజుకి లీవ్ తీసుకొని అన్నాను. కానీ పనిలోకి వెళ్ళిపోయారు అనమాట. మనకున్న ఫైనాన్స్ ప్రాబ్లమ్స్కి మళ్ళీ లీవ్ కూడా నాకు వెళ్ళిపోతున్నాను. పని లేనప్పుడు అంటే పర్లేదు, కానీ పని ఉన్నప్పుడు వెళ్ళిపోవాలి కదా, తప్పదు కదా అనేసి పనిలోకి వెళ్ళిపోయారు. ఆగండి మరి మాకు చికెన్ లేదా ఈరోజు సండే కదా, మేము ఏం తినాలి అని అంటే సాయంత్రం వచ్చాక తెస్తానులే, ఈ రోజుకి ఏదో ఈ పూటకి ఏదో ఒకటి వండి అని అన్నారు. అందుకనేసి ఏం వండాలో తెలియక ఇంకోండి ఇప్పుడే వెళ్ళి కొత్తిమీర తెచ్చాను అనమాట. సెంటర్కి వెళ్ళి ఇప్పుడే కొత్తిమీర ఇంకా పచ్చిమిర్చి టమాటకాయలు కడ తెచ్చాను. అందుకే ఇప్పుడు కొత్తిమీర టమాటకాయ వేసి పచ్చడి చేస్తాను అనమాట. కూరగాయలు ఇంకా ఉన్నాయి కానీ ఫ్రెండ్స్, ఎప్పుడు తిని కూరగాయల వంకాయ బెండకాయ బంగాళదుంప ఎప్పుడు తినేదే కదా, పచ్చడి అసలు ఎప్పుడు చేస్తలేదు సరిగాని. కొంచెం నోటికి రుచి రుచిగా కారం కారంగా తగులుతుంది అనేసి కొత్తిమీర తెచ్చాను అనమాట ఈరోజు. ఇప్పుడైతే కొత్తిమీర పచ్చడి చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే అన్నం ఆర్చేసాను ముందుగానే. ఇప్పుడు kothameer pachadi అయితే చేస్తాను అనమాట. ఇంకా టమాటకాయలు కొత్తిమీర వేసి చేస్తాను. ఇంకా టమాటకాయలు కూడా తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. కొంచెం కొత్తిమీర మేము రాత్రి చికెన్ కూరలో వండుతాను. మిడిల్ క్లాస్లో తప్పదు కదా ఫ్రెండ్స్, ఒక్కరోజు పని మానేసినా సరే ఏదో కొరత వస్తూనే ఉంటుంది. ఫైనాన్స్లు కట్టాలా, చీట్లు కట్టాలా, ఇంట్లోకి పెట్టాలా, ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి పని మా అన్నకు అసలు ఒప్పుకోరు మా ఆయన. ఇప్పుడైతే కొత్తిమీర టమాటకాయ వేసి పచ్చడి చేస్తాను అనమాట. మిక్సీలో వేసేస్తాను తాలింపు పెట్టేసి. ఇప్పుడైతే ఇక్కడ రుబ్బనాక ఇక్కడ చందికాయలు కూడా లేదు ఫ్రెండ్స్, అందుకే మిక్సీలో వేసేస్తాను అనమాట. కొత్తిమీర కట్ట వచ్చి ఇరవై రూపాయలు పడ్డది. ఇరవై రూపాయలు టమాటకాయలు కూడా తెచ్చానమాట. నేను ముందుగా ఫిక్స్ అవ్వలేదు kothameer pachadi చేద్దాం అనేసి కూరగాయలు తేనాకి వెళ్ళినప్పుడు, అందుకనేసి నేను ఎండుమిరపకాయలు గట్ట తేలేదు. ఇప్పుడు పచ్చట్లోకి ఏం వేస్తున్నానో చూడండి ఒకసారి, ఎక్కడ స్కిప్ చేయకుండానే. నాలుగు టమాటకాయలు అయితే వేసుకుంటున్నాను అనమాట.
ఇప్పుడైతే టమాటాకాయలు కొత్తిమీర కోయడం అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. అందులో ఒక వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయలు తేలేదని చెప్పాను కదా, అందుకే పండు పండు మిరపకాయలు ఉన్నాయి నా దగ్గర, అందుకని పండు మిరపకాయలు వేసి చేసేస్తాను అనమాట పచ్చడి. మాకు ఫుల్ మానిటైజేషన్ అయిన తర్వాత కాడి నుంచే వ్యూస్ అనేది డల్ అయినాయి ఫ్రెండ్స్ బాగానే. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకొందరికి రికమెండ్ చేస్తుంది యూట్యూబ్, నాకు కొంచెం హెల్ప్గా ఉంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ అయితే మర్చిపోకండి. పెనం పెట్టుకున్నాను, అందులో అయితే నూనె అయితే వేసేసుకున్నాను. నూనె వేడెక్కింది. ఇంకో పండు మిరపకాయలు అని చెప్పాను కదా ఫ్రెండ్స్, పండు మిరపకాయలు వేసుకున్నాను అనమాట. కొద్దిగా వెల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్ర, ఇంకా ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొత్తిమీర, టమాటాకాయలు. ఇప్పుడైతే పచ్చడి అయితే చేసేస్తాను. ముందుగా వెల్లుల్లిపాయలు, జీలకర్ర వేస్తాను అనమాట. వెల్లుల్లిపాయలు అయితే వేగినాయి. ఎప్పుడో చేశాను kothameer pachadi, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను అనమాట. నోరు బాగా చప్పబడిపోయింది నాకు. ఎప్పుడు తినే కాయగూరలు ఎందుకులే అనేసి kothameer pachadi చేద్దాం ఇవాళ. కొత్తిమీర టమాటా పచ్చడి అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్, బాగుంటుంది టేస్ట్. టమాటాకాయలు కూడా వేసేద్దాం. బాబాయ్ ఆవిరి వచ్చేస్తుంది. త్వర త్వరగా చేసేసుకుని వచ్చేసి ముద్ద తినేస్తేనే కానీ కడుపులో ఎలకలు పరిగెడతాం మానం. పొద్దున్నుంచి ఏం తినలేదు ఈరోజు, టిఫిన్ కూడా చేయలేదు ఈరోజు నేను. దగ్గర పడిపోయింది వేగుతూ. అందులోకే కొద్దిగా చింతపండు వేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు పచ్చడి మిక్సీలో వేసుకుంటాను. టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకుని మిక్సీ పట్టేస్తాను ఫ్రెండ్స్. తర్వాత టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఓకే ఫ్రెండ్స్, పచ్చడి అయితే రెడీ అయిపోయింది చూడండి.
సరే.
గుమ్మగుమ్మలు ఆడేస్తుంది ఫ్రెండ్స్ పచ్చడి, నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి అనమాట. ఓకే ఫ్రెండ్స్, పచ్చడి అయితే రెడీ అయింది కదా.
హాయ్ ఫ్రెండ్స్,
ఇప్పుడైతే వేడి వేడి అన్నంలో kothameera pachadi వేసుకుని టేస్ట్ చెప్తానమాట ఎలాగుందో. పచ్చడి అయితే మంచి గ్రీన్గా కనిపిస్తుంది.
లైట్ కరువు
ఎన్నాళ్ళు అవుతుందో పచ్చడితో తిని.
ఉప్పు చూడు, సరిపోయిందా?
బాగుంది ఫ్రెండ్స్, నేనే చేశానని కాదు కానీ జెన్యున్గా చాలా బాగా వచ్చింది, కుదిరింది పచ్చడి అయితే.
బాగుంది.
ఉప్పు కూడా సరిపోయింది కరెక్ట్గా. అదే వంకాయ, బెండకాయ, బంగాళదుంప ఎప్పుడు తినేదే కదా, మధ్య మధ్యలో ఎలా పచ్చళ్ళు అన్నా చేసుకుంటే నోటికి కొంచెం.
మాసం కూర
మా పాప చూసారా నాన్ వెజ్ వండాలంట. ఇలా అప్పుడప్పుడు పచ్చడి చేసుకుంటే కొంచెం తినబుద్ధి వస్తుంది. ఇవాళ మా ఆయన రాకముందే తినేస్తున్నాను,
ఆకలేసేసి
ఆకలి వేసేస్తుంది ఫ్రెండ్స్. దీన్ని ఏం తినలేదు టిఫిను,
టిఫిన్ కాదు,
ఇంకా చద్దన్నం కూడా కొంచెం ఉందనేసి పిల్లలకు పెట్టేశాను అనమాట. ఇంకేం తినలేదు.
జులుగ్గా కలిపి
చూసారా చురుగ్గా కలపాలంటే పచ్చడి.
నాకు
ఆదివారం నాడు చికెన్ కూర తినాల్సింది మేము పచ్చడి తింటున్నాం ఫ్రెండ్స్. అయినా సూపర్ ఉంది పచ్చడి. మా అలా నవ్వకూడదు, మంచిది తాగినప్పుడు ఏదో జోకేస్తున్నాను అనుకో. అయినా ఏం వదిలిపెట్టాం, సాయంత్రం తెమ్మంటాం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ వచ్చి, ఈరోజు సండే అయినా మేము పచ్చడి చేసుకున్నాం, kothameera pachadi. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే ఇంకొందరికి రికమెండ్ అవుతుంది వీడియో. ఇంకా ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో పెట్టుకోండి. Thank you for watching.
Bye.
Bye friends, thank you all.